ఉన్నారు.
సరే నాన్నగారు.
అబ్బాయికి ఆస్తి ఉంది, అందం ఉంది, నీకు కావాల్సిన జుట్టు కూడా ఉంది.
అలాగే నాన్నగారు.
వెరీ గుడ్ బంగారం.
హే రాధిక, హాయ్.
నమస్కారం అండి.
పబ్లో ఏమైనా వరలక్ష్మి వ్రతం జరుగుతుందా? శారీలో వచ్చావేంటి?
పక్కనే ఉన్న సాయిబాబా గుడి నుంచి వస్తున్నానండి.
Oh shit, it's okay, come come sit. Babes, what will you have? Hey, this is party time. Waiter. నేను అన్ని విషయాల్లో చాలా ఫ్రాంక్గా ఉంటాను. ఇంతకు ముందు నాకు బోల్డ్ అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ అని అనుకున్నానో అందరితోనూ బ్రేకప్ అయిపోయాను. Do you have any boy friends?
No,
అరే tell me, I say it's okay రా, you can be frank, you know. Come on, have it.
నాకు అలవాట్లేదండి.
What? You kidding me? You don't drink?
Please అండి, నాకు అలవాట్లేదండి.
Come on, it's okay. Just for fun. It's okay.
అయ్యో, నాకు అలవాట్లేదండి, ప్లీజ్ ప్లీజ్
పర్లేదురా,
వదిలేబే.
What's your problem, dude? She my fiancee. Come on, Radhika.
రేయ్, సిటీలో ఇసటి సిన్సియర్ అమ్మాయిలు చాలా లిమిటెడ్గా ఉన్నారు బే. వాళ్ళని కూడా బర్బాద్ చేయొద్దు.
Hey, go fly kite, dude. Please please please. Just one sip నా కోసం ప్లీజ్.
వద్దండి ప్లీజ్, నాకు అలవాట్లేదండి, ప్లీజ్.
నేను చెప్తున్నా కదా, లిసన్ టు మీ.
ఏమ్రా చెప్తే సమజ్ కాదురా.
ఒక్క సిప్.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని చాలా thanks అండి.
దేనికి?
వాడు నాకు అస్సలు నచ్చలేదండి. ఈ విషయం వాడికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటే మీరు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
అరే మరి నచ్చకపోతే ఇటువంటి ప్లేస్కి ఎందుకు వచ్చావు?
పెళ్లి చూపులండి.
ఏంది పబ్బులోనా?
అయ్యో నిజమండి, మా బామ్మ అయితే మరీ అండి, నువ్వు అప్డేట్ అవ్వట్లేదు అందుకే మ్యారేజ్ అవ్వట్లేదని ఎప్పుడూ ఏడిపిస్తూ ఉంటుంది. అందుకే ఇష్టం లేకపోయినా వచ్చానండి.
అవునా?
మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ కనిపిస్తున్నారండి. వస్తానండి.
ఓకే. ఏ పోరి, ఇంత చీకటైంది, ఇంటికి ఎట్లా వెళ్తావు? ఏందిరా తాగి నడుపుతున్నా? ఏ ఆటో ఇట్రా,
Thanks అండి.
వెళ్ళు.
అబ్బాయి నచ్చాడా? ఏంటే నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ తెలియట్లేదు. హ్యాపీగా ఉన్నదే ఫేస్ పెడతావు, సాడ్గా ఉన్నదే ఫేస్ పెడతావు మీ అమ్మలాగా. ఏంటే ఇంతకీ అబ్బాయి నచ్చాడా లేదా?
నచ్చాడు.
అమ్మయ్యా, అబ్బాయి నచ్చాడంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం.
నచ్చింది మీరు చెప్పిన ఏదో కాదు, ఆయన వేరే.
వేరా? ఇంతకీ మన క్యాస్ట్ ఎవడైనా?
నాకు అదంతా తెలీదు, నాకు అతను బాగా నచ్చాడు.
ఏంటండి?
క్యాస్ట్ దేవుందిరా కాశీ, ఇన్నాళ్లకు దానికి ఒక నచ్చాడు. ఇంకేం ఆలోచించకుండా వెంటనే పెళ్లి చేసేయ్.
అంతేనంటావమ్మా?
అంతేరా.
మీ జనరేషన్కి అబ్జెక్షన్ లేకపోతే మాకే ఉంటది. కానీ
ఏరా, అంతా సేఫ్టీయేనా?
ఫుల్ సేఫ్టీ అన్నా.
అన్నా, చేతికి రెండు వాచులు పెట్టేవింటన్నా?
సేఫ్టీకి రా, ఒకటి పోతే ఇంకోటి ఉంటుందని.
నువ్వు కేకే.
ముగ్గురు కలిసి చేస్తాడుతున్నారంట్రా ఇలా.
చెస్ ముగ్గురే ఆడతారన్నా.
ఓ, ఇప్పుడు అలా మార్చారా? అయితే ఓకే. వీళ్ళ అంతు చూద్దామని వస్తే పెద్ద విఐపి లాగా ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారు. ఎక్కడ నర్సింగ్?
రేయ్, ఏంద్రా నీ లొల్లి?
ఏంట్రా గెటప్ సెటప్ మొత్తం మార్చేశారు? గల్లీలో గణేష్ చందాలు వసూలు చేసుకునేవాడివి నా ఏరియాకే వచ్చి అత్తాలు వసూలు చేసే రేంజ్కి వచ్చేసావంట. ఏం చూసుకున్నా నీకు బలుపు? రేయ్, వేసేయండి నా బెట్టగాళ్ళని. సేఫ్టీ లేదురా. ఎవడు రాడు?
మనలాంటి బ్యాచ్లకు కోచ్ లాంటోడు.
ఎప్పుడు కనపడలేదు. ఏ సెంటర్ రాడిది?
ఏబీసీ సెంటర్లోనే అన్నయ్య బే.
సేఫ్టీ లేదురా.
ఆడికి భయం కూడా లేదు.
హఫీజ్ భాయ్, 10 ఆద్మీ को జల్దీ భేజ్ దో. అరే శంకర్ పైల్వాన్, అర్జెంట్ గా 10 మంది బాడీ బిల్డర్స్ పంపించు.
అదేంటన్నా, మన గ్యాంగ్ ఉంది కదా.
సేఫ్టీ రా, సేఫ్టీ.
నువ్వు కేకే.
అరే మీ మంచి కోరి చెప్తున్నా, వెళ్ళిపోండ్రా. బాయ్ కొట్టాక చచ్చినా బతికినా ఒకే ఫీలింగ్ ఉంటది.
కొట్టుకోవాల్సిందే. చూసింది చాలు గాని దమ్ముంటే ఇప్పుడు మా వాళ్ళు టచ్ చేయి చూస్తారంట్రా.
ఏయ్ ఆగండ్రా. రేయ్, మిమ్మల్ని చూస్తుంటే కార్టూన్ నెట్వర్క్ లో కార్టూన్స్ లో ఉన్నారా. అరే డోరేమాన్, నిన్ను చూస్తుంటే అసలు కొట్టబుద్ధి కావట్లేదురా, పోరా.
గ్యాంగ్ చూసి భయమేసిందా? ఫుల్ సేఫ్టీ దా.
కొట్టి కొట్టి చిరాకుందిరా. మీరందరూ సరదా పడుతున్నారు కాబట్టి ఒక చిన్న స్కీమ్ పెట్టి కొట్టుకుందామా?
స్కీమా? ఏంటా scheme?
Prepaid, post paid.
Prepaid post పెయిడా అంటే?
ప్రీపెయిడ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ రేంజ్ ఏంటి, మీ తాకత్ ఏంటి, మిమ్మల్ని ఎంత కొట్టాలో అంతే కొడతా.
మరి పోస్ట్ పెయిడ్ సెలెక్ట్ చేసుకుంటే?
మీ రేంజ్తో నాకు పని లేదు, మీ తాకత్తో నాకు అవసరం లేదు. బ్లడ్ బయటకు వచ్చినా బీభత్సంగా కొడతా.
రేయ్, నేను వాడే ఫోన్ పోస్ట్ పేడే, నా సెలక్షన్ పోస్ట్ పేడే.
ఇంకోసారి ఆలోచించుకో.
అన్నా, ప్రీపెయిడ్కి మారిపోతా.
ముందే చెప్పాను కదరా మధ్యలో మార్పు ఉండదని. ఏం చేస్తున్నావు బే?
ప్రీపెయిడ్కి మారిపోదామని చెప్పి కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తున్నానన్నా.
నువ్వు ఇప్పుడు ఫోన్ చేయాల్సింది కస్టమర్ కేర్ కాదురా, ఇంటెన్సివ్ కేర్కి.
నీదేం ఆప్షన్ రా?
రేయ్, కుమ్మేండ్రా. నన్ను కూడా తీసుకెళ్తారండి.
నేను ప్రీపెయిడ్ అన్న, కానీ నా సెల్లో పెద్ద బ్యాలెన్స్ ఉంటుందన్న. ఒక మిస్ కాల్ కి మాత్రమే ఉంటుందన్న. ఒక దెబ్బ కొట్టి వదిలేనా.
గర్ల్ ఫ్రెండ్ అన్న, ఒకసారి ఫోన్ మాట్లాడేసి వస్తానన్నా.
నీ సంగతి ఏంది బే?
Do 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 do. Docomo Docomo అన్న, సెకండ్కి ఒక పైసే అన్న, టచ్ చేసి వదిలేయన్నా.
ఓ రేయ్, ఈ దందలో నువ్వు పనికిరావు గానీ పో పో.
అరే నువ్వు వెళ్ళవా? నువ్వు వెళ్ళు.
రేయ్ రారా.
పిలుస్తున్నాడు.
వద్దన్న, నా సిమ్ బ్లాక్ అయిందన్న, నేను రానన్నా.
వచ్చింది వచ్చింది వచ్చింది. పని తప్పించుకున్నా కదా.
నీదేం ఆప్షన్ బే?
డ్యూయల్ సిమ్ అన్న, ఒకటి ప్రీపెయిడ్, ఇంకొకటి పోస్ట్ పెయిడ్.
పిల్లలు కూడా ఇద్దరే అన్న.
అవునన్నా.
ఇద్దరెందుకురా?
అంటే ఒకటి లేచిపోతే ఇంకొకటి సేఫ్టీకి ఉంటదని.
ఓం పృథివీ శాంతి సలేంద్రాయ మంగళం చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వీడేంటో పెద్ద దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నాడు. వీడి హుండీలో డబ్బులు లేక చచ్చిపోతున్నాడు.
ఆడ మాటిన్నాడు అనుకో, నువ్వు నిజంగానే పోతావు. ఆ జర్నలిస్ట్ టీవీలో చెప్పింది చెప్పి నా గురించి చాలా చెడ్డగా చెప్తా ఉన్నాడు. ఆడి గురించి ఏం చేశా?
వాడే ఛానల్లో పనిచేస్తున్నాడో అదే ఛానల్ ముందు చనిపోయాడట కదా.
న్యూస్ ఛానల్లో క్రైమ్ రిపోర్టర్ గా పనిచేస్తున్న రత్నబాబుని అదే స్టూడియో ముందు కొందరు దుండగులు హత్య చేయడం నగరంలో కలకలం సృష్టి.
నువ్వు నిజంగా దేవుడి భవాని.
అన్నా.
ఎవడ్రా భవాని మనుషుల్ని కొట్టింది?
మేము ఒకరిని వేసేద్దామని వెళ్ళామన్నా, ఆడే మమ్మల్ని వేసి పంపించాడు.
అన్నా, క్లాసు కొట్టుడు, మాసు కొట్టుడు, ఎర్ర కొట్టుడు, అన్ని కొట్టుడు చూశాం గానన్నా అట్లాంటి కొట్టుడు చూడలేదన్నా. మోత మోగిపోయిందనుకో, మైకులు ఒకేసారి చెవుల్లో కాపురం పెట్టినట్టుందన్నా. ఆడి చేతిలో గన్ను, ఆడు ఒకేలా ఉన్నారన్నా.
ఎవడ్రా వాడు?
Bhai Bhai.